నేటి సమాజంలో కారణాలు ఏవైనా వయసుతో నిమిత్తం లేకుండా అనేక మానసిక రుగ్మతలు, సమస్యలు పెరిగిపోతున్నాయని మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కెఎల్ తేజస్విని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ సమావేశ మందిరంలో Service Health Organisation, Hypertension and Diabetic Club, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా ప్రతి నెల రెండవ ఆదివారం నిర్వహించే స్పెషలిస్టుల ఉచిత వైద్య శిబిరాల్లో భాగంగా నిర్వహించిన మానసిక వ్యాధుల ఉచిత వైద్య సలహా శిబిరంలో డాక్టర్ కె తేజస్విని పాల్గొని ముఖ్య అతిథిగా ఉచిత వైద్య సలహా శిబిరంలో డాక్టర్ కెఎల్ తేజస్విని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సభకు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు డాక్టర్ టి సేవాకుమార్ అధ్యక్షత వహించారు.
చనిపోయిన వాళ్ళు కానీ, అంటే భార్య చనిపోయినా భర్త చనిపోయినా ఒంటరిగా ఉన్న వాళ్ళ ఇళ్లలో నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకు ఇక్కడ ఏమైనా అయిపోతే నన్ను చూసే వాళ్ళు ఎవరు ఉండరేమో అన్న భయం కంటిన్యూస్గా రన్ అవుతూ ఉంటుంది. వృద్ధాప్యంలో ఇవే ఎక్కువ ఒంటరితనం కానీ, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని కానీ, లేకపోతే నేను ఒక్కదాన్నే ఉండిపోతే నాకేమైపోతుంది అని ఎప్పుడు అలజడి అలజడి అని చెప్తూ ఉంటారు అనమాట. సో దానికి కూడా కరెక్ట్ చికిత్స కనుక పడితే ఆ యాంగ్జైటీ నుంచి బయటకు రావచ్చు, మనం థెరపీస్ తీసుకోవచ్చు, ఎలా అధిగమించాలి వీటి వైపు నుంచి, ఈ అలజడి రాకుండా, ఈ టెన్షన్ పడకుండా దీన్ని ఎలా అధిగమించవచ్చు అనేది కౌన్సిలింగ్ తీసుకోవచ్చు. సో మందులు అయితే పెద్దవాళ్ళకి ఇవ్వగలిగిన మందులు ఉన్నాయి, ఈ షుగర్, బీపీ ఇలా ఉన్న వాళ్ళకి మందులు వేరేగా ఉంటాయి. ఎర్లీ అంటే చిన్న వాళ్ళలో అడల్ట్స్లో పెట్టే మందులు వేరేగా ఉంటాయి, పెద్దవాళ్ళలో పెట్టే మందులు వేరేగా ఉంటాయి. కానీ అది ఓన్లీ నిపుణులు మాత్రమే చెప్పగలరు. బయట మనకి ఇప్పుడు మెడికల్ షాప్లో ఎక్కువ ఇచ్చేస్తున్నారు, నిద్రకి అనగానే ఒక మాత్ర ఇచ్చేస్తారు, అవి వేసుకోవడం వల్ల ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. అది ఆ తాత్కాలికంగా అప్పటికప్పుడు టెన్షన్ తగ్గిస్తుంది తప్ప ఓవరాల్గా లోపల ఉండే ఆ ప్రాబ్లమ్ని తగ్గించలేదు. సో ఇది ఓన్లీ డాక్టర్స్ మాత్రమే చేయగలరు. బయట ఆ మెడికేషన్కి ఏంటి ఇప్పుడు 0.25 ఆల్ప్రాక్స్ అని అందరికీ తెలుసు, నిద్రపోవడానికి ఊరికే అలా మెడికల్ షాప్కి వెళ్తే ఆల్ప్రజోలం ఇచ్చేస్తారు. దానికి ఫస్ట్ 0.25కి బాగానే ఉంటారు, తర్వాత తర్వాత 0.25కి నిద్ర పట్టదు, అది 0.5 అవుతుంది, 0.5 కాస్త 1 అవుతుంది, 1కి కూడా నిద్ర పట్టదు. ఎందుకు? దానికి ఎడిక్ట్ అయిపోతున్నారు, ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లం తగ్గట్లేదు ఎప్పటికీ. సో ఆ ఇంటర్నల్గా మనకి ఏ ప్రాబ్లం అయితే ఉందో, దేని వల్ల నిద్ర పట్టట్లేదు, ఈ ఆలోచనలు కానీ వాటికి ముందు ట్రీట్మెంట్ ఇస్తే గనక అంత దాకా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ మెయిన్ మెడికేషన్ ఇప్పుడు సార్ ఇందాక చెప్పినట్టు న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయన్నమాట. మన రసాయనాలు అంటారు, బ్రెయిన్లో రసాయనాలు విడుదల అవ్వడం వల్ల, అవి ఎక్కువ విడుదల అవ్వడం వల్ల యాంగ్జైటీ సిమ్టమ్స్ అవి వస్తూ ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, అప్పటికప్పుడు నిద్రపోతే సరిపోదు కదా. సో ఆ న్యూరో కెమికల్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. అది ఓన్లీ నిపుణులు మాత్రమే చేయగలరు, నిపుణుల పర్యవేక్షణలోనే జరగాలి. అందుకనే బయట ఆ మెడికేషన్ ఇవ్వరు, అప్పటికప్పుడు తాత్కాలికంగా నిద్రపుచ్చడానికి మాత్రమే ఇస్తారనమాట. సో దీని నుంచి బయటకు వచ్చి చెప్పండి.
ఇందాక అయిపోయింది.
భయం వేస్తుంది, ఇంకా ఎక్కువ అవుతుందేమో, ఇంకా తగ్గట్లేదేంటి, షుగర్ తగ్గట్లేదేంటి, ఎన్ని మాత్రలు వాడినా తగ్గట్లేదేంటి అన్న భయంలో వాళ్ళకి యాంగ్జైటీ సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ యాంగ్జైటీ సిమ్టమ్స్ ఎక్కువ అవుతున్న కొద్దీ బీపీ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. బీపీ ఎక్కువ అయ్యి ఇంకా ఇదంతా ఒక సైకిల్ లాగా జరుగుతూ ఉంటుంది అనమాట. మన హార్ట్ రేట్ పెరిగిపోతుంది, చెమటలు పడతాయి, ఏం చేసినా కూడా ఆందోళన, బయటికి వెళ్ళాలంటే పడిపోతానేమో అన్న భయం, ఇట్లాంటివి ఎక్కువ అయిపోతూ ఉంటాయి అనమాట. షుగర్ తగ్గట్లేదు అన్న దానికి చాలా మంది ఇవే కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. దీనికి దిగులుకి వెళ్ళిపోవడం, ఎందుకు నాకు తగ్గట్లేదు అని, మందుల వల్ల కూడా నిద్ర పట్టకపోవడం. ఇప్పుడు బీపీ షుగర్కి వాడాలి తప్పదు, షుగర్ కంట్రోల్ అవ్వాలి అంటే ఆ మందుల వల్ల కూడా కొన్నిసార్లు నిద్ర పట్టకపోవచ్చు, లేదు అంటే అలజడి ఎక్కువ అవ్వచ్చు. వీటి వల్ల దిగులు, ఆందోళన ఇవి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. దీనికి సరైన చికిత్స తీసుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతూ ఉంటుంది. కొంచెం షుగర్స్ కంట్రోల్లో ఉంచుకోవడం, మనం తినే పదార్థాలు కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల కూడా, అండ్ వ్యాయామం చేయడం, రోజు వాకింగ్ చేయడం, కనీసం వారంలో 4 రోజులు, 4 రోజుల్లాగా 150 నిమిషాలు కనీసం మనం కనుక నడిస్తే స్లోగా అలవాటు అవుతుంది అనమాట. యాంగ్జైటీ సిమ్టమ్స్ తగ్గుతూ ఉంటాయి, మెడిటేషన్ చేస్తూ ఉంటే యాంగ్జైటీ సిమ్టమ్స్ కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి. సో ఇది ఒకటి. ఇంకోటి అడ్జస్ట్మెంట్ డిజార్డర్. కొత్తగా ఒక 30 ఇయర్స్ వాళ్ళకు, 25 ఇయర్స్ వాళ్ళకు కొత్తగా షుగర్ బయటపడింది, ఇదేంటి నాకు ఇంత తక్కువ ఏజ్లో షుగర్ వచ్చేసింది అని వాళ్ళు ఆందోళనకు గురవుతారు. సో ఈ క్రమంలో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా షుగర్స్ ఎక్కువైతే మెదడుకి ఇంకా ఇబ్బంది అవుతుందేమో, ఇలా కంటిన్యూస్గా చెకప్లో అవి కూడా చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి కూడా మందులు ఉన్నాయి. ఎర్లీ ఏజ్లో షుగర్ రావడానికి జెనెటిక్ పరంగా అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ శారీరక పరంగా అవ్వచ్చు. సో దీనికి కూడా పానిక్ కాకుండా కన్సల్ట్ అంటే ఎవరైనా డాక్టర్ని కన్సల్ట్ చేసి కరెక్ట్గా కనుక మీరు టాబ్లెట్స్ తీసుకోగలిగితే దాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలరు. అండ్ స్లీప్, పెద్దవాళ్ళల్లో ప్రాబ్లం ఏమొస్తుంది అంటే చిన్న వాళ్ళల్లో ఎక్కువ, చిన్నపిల్లలు ఇప్పుడు పుట్టిన పిల్లలు ఆల్మోస్ట్ 18 అవర్స్ దాకా నిద్రపోతూనే ఉంటారు. సో అది క్రమేణా తగ్గిపోతూ ఉంటుంది. వృద్ధాప్యం వచ్చేసరికి 5 గంటలు 6 గంటలు నిద్రపోతే ఫ్రెష్గా ఉంటారు అనమాట వాళ్ళు. కొన్నిసార్లు ఆ 5-6 గంటల నిద్ర కూడా పట్టదు. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఏమొస్తుందంటే నైట్ యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల నిద్ర అంతా ఫ్రాగ్మెంట్ అయిపోతుంది అనమాట. అంటే